Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. శ్రీరామకృష్ణులు మాతో, నారాయణ్ స్వభావం గమనించావా? పిన్నలతో పెద్దలతో బాగా కలిసిపోతాడు. ప్రత్యేకమైన శక్తి లేకుంటే ఇది సాధ్యం కాదు. అందరూ అతణ్ణి ప్రేమిస్తున్నారు. అతడు నిజంగానే సరళ హృదయుడేనా? ఏమంటావు? మా: అవునండి, అలాగే అనిపిస్తుంది. శ్రీరామకృష్ణులు, నీ వద్దకు అతడు వస్తూ ఉంటాడంట కదా? మా: అవునండి, 1-2 మార్లు వచ్చాడు. శ్రీరామకృష్ణులు, అతడికి నువ్వు 1 రూపాయి ఇస్తావా, లేక ఖాళీని ఇవ్వమని చెప్పనా? మా: వద్దు, నేనే ఇస్తాను. శ్రీరామకృష్ణులు, మంచిది. భగవంతుని పట్ల అనురాగం గలవారికి ఇవ్వటం మంచిది. దానితో ధనం సద్వినియోగం అవుతుంది. గడించినదంతా కుటుంబానికే ఖర్చు చేసి వేస్తే ఏం ప్రయోజనం? శ్రీరామకృష్ణులు సరుగుడు తోపుకు వెళ్ళి కాసేపట్లో తిరిగి వచ్చారు. శ్రీరామకృష్ణులు గదికి తిరిగి రాగానే ఇలా అన్నారు, గొడుగు తీసుకురావడం మీరందరూ మర్చిపోయారు. అందరూ నవ్వారు. చంచల మనస్కులై హడావిడిగా ఉండే వ్యక్తులకు కళ్ల ముందు ఉండేవి కూడా కానరావు. ఒకడు చుట్ట ముట్టించుకోవడానికై నిప్పు కోసం పొరుగింటికి వెళ్ళాడు. కానీ అతడి చేతిలోనే లాంతరు దీపం వెలుగుతూ ఉంది. మరొకడు తువ్వాలు కానరాక అక్కడ ఇక్కడ వెతకసాగాడు. చివరికి చూస్తే అది అతడి భుజం మీదే ఉంది. కాళికాలయం నుంచి వచ్చిన అన్నప్రసాదాన్ని శ్రీరామకృష్ణులు భుజించారు. అప్పుడు సమయం దాదాపు 1 గంట అయి ఉంటుంది. తర్వాత కాసేపు విశ్రమించ తలచారు. గదిలో భక్తులు ఇంకా కూర్చునే ఉన్నారు. హరీష్, నిరంజన్, హరిపదుడు మొదలైన వారు ప్రసాదానికై ఆలయ భోజనశాలకు వెళ్ళనున్నారు. హరీష్తో శ్రీరామకృష్ణులు, మీకోసం ఈ మామిడి తాండ్రను తీసుకువెళ్ళండి అన్నారు. శ్రీరామకృష్ణులు విశ్రమించి ఉన్నారు. సంప్రదాయ రీతిలో శ్యామదాస్ గోపికల విరహ గీతాలు పాడనారంభించాడు. రాధా విరహ వేదనను విన్న శ్రీరామకృష్ణులు భావపారవశ్యులైనారు. ఆయన చిన్న మంచం మీద కూర్చొని ఉన్నారు. నేల మీద బాబురాం, నిరంజన్, రామ్, మనోమోహన్, మా సురేంద్రుడు, భవనాథ్ ప్రభృతులు కూర్చుని ఉన్నారు. పాట మనస్సును ఆకట్టుకోలేకపోయింది. కొన్నగర్కు చెందిన నవాయి చైతన్యుని పాడమని శ్రీరామకృష్ణులు కోరారు. ఇతడు మనోమోహన్ పినతండ్రి. పింఛను పుచ్చుకుంటూ కొన్నగర్లో గంగా తీరాన ఆధ్యాత్మిక సాధనలలో కాలం గడుపుతూ ఉన్నాడు. తరచూ శ్రీరామకృష్ణుల దర్శనార్థం వస్తూ ఉంటాడు. నవాయ్ బిగ్గరగా పాడసాగాడు. శ్రీరామకృష్ణులు లేచి నిలబడి నృత్యం చేయసాగారు. నవాయ్ తక్కిన భక్తులు పాడుతూ ఆయన చుట్టూ నృత్యం చేశారు. పాట చక్కగా కుదిరింది. మహిమాచరణ్ కూడా ఆయనతో పాటు నృత్యం చేయసాగాడు. కీర్తన పూర్తి కాగానే శ్రీరామకృష్ణులు తమ ఆసనంలో కూర్చున్నారు. హరినామ సంకీర్తన పిదప ఆనందమయి అయిన జగజ్జననిపై పాట ప్రారంభమైంది. శ్రీరామకృష్ణులు పారవశ్యులై పాడనారంభించారు. ఆయన దృష్టి ఊర్ధ్వాభిముఖమై ఉంది. ఆనందమయి మాత వెనుకాడకే, నీ నిర్భాగ్య శిశువునకు ఆనందమీయగా, నీ పాదములు తప్ప మది అన్యమెరుగదు వెనుకాడకే, ఆనందమయి మాత వెనుకాడకే. ఈ విధంగా చక్కని భజనలను పాడుతూ శ్రీరామకృష్ణులు లేచి నిలబడ్డారు. జగజ్జనని ప్రేమోన్మత్తతలో మునిగిపోయి పదిలపరచవే మనసా అమ్మ శ్యామను అనే పాదాన్ని భక్తులకు పదే పదే చెబుతూ ఉన్నట్లు పాడారు. మధువు గ్రోలి మత్తులో మునిగిపోయినట్లుగా ఉన్నారు. నృత్యం చేస్తూ మరలా పాడారు. నా మాయి నల్లనిదా నల్లనిదా నిజముగనే శ్యామాంగి దిగంబరి హృదయాబ్జపు ఉద్దీపని. ఇలా పాడుతూ నృత్యం చేస్తూ శ్రీరామకృష్ణులు తూలుతూ ఉండటం చూసిన నిరంజన్ ఆయన్ను పట్టుకోవడానికి ప్రక్కకు వెళ్ళాడు. ఆయన మృదువైన కంఠస్వరంలో నన్ను తాకకు అన్నారు. ఆయన నృత్యం చేయటం చూసిన భక్తులు కూడా లేచి నిలబడ్డారు.
ఆయన మా చెయ్యి పుచ్చుకొని నువ్వు కూడా నృత్యం చేయి అన్నారు. నృత్యం చేశాక రామకృష్ణుల వారు కూర్చున్నారు. ప్రగాఢ భావ పారవశ్య స్థితి నుండి క్రమంగా సహజ స్థితికి రాసాగారు. ఓం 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 కాళీ అంటూ ఉచ్చరించారు. కాసేపు అయ్యాక శ్రీరామకృష్ణుల వారు అందరూ కూర్చోండి అన్నారు. మహిమాచరణ్తో, మీరు వేదాల నుండి ఏమైనా వల్లించండి. మహిమాచరణ్ మొదట జయ యజ్వమాన వంటివి వల్లించాడు. తరువాత మహానిర్వాణ తంత్రం నుండి పలు శ్లోకాలను పఠించాడు. శ్రీరామకృష్ణులు చేతులు జోడించుకొని ఆలకించసాగారు. స్తోత్రం పూర్తి కాగానే భక్తితో ప్రణామం చేశారు. భక్తులు కూడా చేతులు జోడించి ప్రణామం చేశారు. శ్రీరామకృష్ణులు మాతో, నేడు ఎంతో ఆనందం కలిగింది. మహిమాచరణ్ కూడా ఈ దారిలోకి వచ్చేసాడే. హరినామంలోని ఆనందం ఎలా ఉంది? చాలా బాగుంది కదా? మా అవునండి, మహిమాచరణ్ జ్ఞాన మార్గావలంబి. నేడు అతడు హరినామ సంకీర్తనలో పాల్గొన్నాడు, నృత్యం కూడా చేశాడు. ఇది చూసి శ్రీరామకృష్ణులు చాలా సంతోషించారు. సాయంకాలం అయింది. భక్తులు ఒక్కొక్కరుగా శ్రీరామకృష్ణుల నుండి సెలవు పుచ్చుకున్నారు. శ్రీరామకృష్ణులు తమ గదిలో కూర్చొని జగజ్జనని నామాన్ని జపిస్తూ ధ్యానంలో ఉన్నారు. ఇంతలో అధర్ వచ్చి కూర్చున్నాడు. గదిలో మా నిరంజన్లు ఉన్నారు. శ్రీరామకృష్ణులు అధర్తో మాట్లాడనారంభించారు. శ్రీరామకృష్ణులు, ఏమిటి ఇప్పుడేనా రావటం? ఈరోజు ఎన్ని నృత్య గీతాలు జరిగాయని? రామ్ సంగీత గురువైన శ్యామదాస్ పాడాడు, కానీ అంతగా నచ్చలేదు. లేచి నృత్యం చేయాలనే భావనే జనించలేదు. ఆ వ్యక్తి కథను తరువాతే విన్నాను. అతడి తల మీద ఎన్ని వెంట్రుకలు ఉన్నవో అన్ని స్త్రీ సంబంధాలు అతడికి ఉన్నాయంట. ఇక్కడ రామకృష్ణుల వారు భగవంతుని పట్ల అనురాగం గలవారికి దానం చేయడం ఎంతో మంచిదని, అదేవిధంగా చంచల మనస్కుల స్వభావం ఏ విధంగా ఉంటుంది, తర్వాత భజనలు వినడం, రామకృష్ణుల వారు కూడా చక్కని భజనలు పాడి నృత్యం చేయడం, జ్ఞాన మార్గాన్ని అవలంబించే వారిలో కూడా భక్తి మార్గం ప్రాధాన్యతను గుర్తించేలా చేయడం, ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. అందరికీ నమస్కారం.